నమస్తే అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తీసుకుంటున్నాం కదా. అయితే గత 20-25 డేస్ నుంచి మాల్లో ఉండటం ద్వారా చాలామందికి డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఇవ్వలేకపోయాం. చాలామంది అడుగుతున్నారు అపాయింట్మెంట్స్, కానీ ఫోన్ అపాయింట్మెంట్స్ మ్యాక్సిమం ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. సో మేబీ ఈ 2-3 డేస్ తర్వాత మీకు డైరెక్ట్ అపాయింట్మెంట్స్ కూడా అవైలబుల్ ఉండొచ్చు. ఒకసారి ఆఫీస్కి మీరు కాల్ చేసి తెలుసుకోండి. అలాగే జనవరి 5th తర్వాత మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో ఉంటాం. అంటే సంక్రాంతి వరకు, సంక్రాంతి తర్వాత నుంచి కూడా మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో ఉంటాం. అప్పటి వరకు కొన్ని కార్యక్రమాలు మనవి ఉన్నాయి కాబట్టి అవి మొత్తం నెరవేర్చిన తర్వాత మనం మళ్ళీ డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఇస్తాం. సో మొన్నటి నుంచి కూడా అసలు మనకి 2024 ఎవరికి కలిసి వస్తుంది, ఎవరికి కలిసి రావట్లేదు, వాళ్ళకి ఎలాంటి ప్రికాషన్స్, చిన్న చిన్న రెమెడీస్ నేను చెప్పాను. ఫాలో అయ్యి చూడండి, డెఫినెట్లీ మీకు రిజల్ట్ వస్తుంది. లేదు డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంది అంటే ఒకసారి మంచి నిపుణుల్ని కలిసి జాతక చక్రం వేయించుకొని ఇంకా మనం అనలైజ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. సో ఈరోజు మనం తెలుసుకోబోయే డేట్ ఏంటంటే 6/15/24. ఇది శుక్రుడి సంఖ్య. అలాగే శుక్రుడు శని మంచి మిత్రులు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఈ ఇయర్లో ఒకవేళ మ్యారేజ్ చేసుకుంటున్నారు ఈ డేట్లో పుట్టిన వాళ్ళంటే కొంచెం జాగ్రత్తగా ఒకసారి చూసుకోండి. ఎందుకంటే శని భగవానుడు శుక్రుడికి బాడీగార్డ్, ఎలాంటి చెడు చేయడు. కాకపోతే ఏమవుతుందంటే ఇయర్ వైజ్గా మనకి లగ్జరీ లైఫ్ కర్మకారకుడు కాబట్టి, ఓ వీళ్ళు నా బిడ్డకి నేను ₹1 కోటి పెట్టి చేస్తున్నా, 2 కోట్లు పెట్టి చేస్తున్నా అన్న పెళ్లి చేస్తున్నా కానీ లేదంటే ఎంగేజ్మెంట్ చేస్తున్నా అంటే 1కి 2 సార్లు జాతకాన్ని పరిశీలించు. ఎందుకంటే ఈ డేట్లలో పుట్టిన వాళ్ళు కొంచెం లగ్జరీగా చేసుకున్నారు మ్యారేజ్ అంటే మాత్రం మ్యారేజ్లో ప్రశాంతత ఉండదు. నేను ఎన్నో జాతకాలు చూసాను, ఈ డేట్స్లో నేను ఎన్నో చూసాను. ఎందుకంటే వీళ్ళిద్దరు మిత్రులేగా అంటారు. మిత్రులలో ఇక్కడ రిపిటేషన్ ఏముంది, 22 రిపిటేషన్, అక్కడ 4 ఉంది, డైరెక్ట్ 8 లేదు. కాబట్టి ఇక్కడ కొన్ని ఇండికేషన్స్ ఉంటాయి. ఇక్కడ శుక్రుడు డబల్ రిపిటేషన్, చంద్రుడు, ఇద్దరు ఆడగ్రహాలు కాబట్టి ఇబ్బంది పెడతారు ఆడపడుచుతోడు కానీ తమ్ముడితోడు కానీ అక్కడ అబ్బాయికి. సో అలాంటి ఇండికేషన్స్ ఉంటాయి కాబట్టి జాగ్రత్త. ఎవరైతే లవ్ మ్యారేజ్ మేము చేసుకుంటున్నాం గురుగారు ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి అలాంటి ఎక్కువ ఉంటాయి. 6/9 కాంబినేషన్లో ఉన్నా, లేదా 6/4 కాంబినేషన్లో ఉన్నా, లేదా 6/7 కాంబినేషన్లో ఉన్నా వాళ్ళు కొంచెం లవ్ మ్యారేజ్కి కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ చూపుతారు. అలాంటి వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకునేటప్పుడు కూడా ఈ సంవత్సరంలో 1కి 2 సార్లు జాగ్రత్త. మ్యారేజ్ అనేది లవ్ మ్యారేజ్ చాలా డిస్టర్బెన్సెస్, ఫైనాన్షియల్ క్రైసిస్ చాలా చూడాల్సి వస్తుంది. కాబట్టి బిఫోర్ గెటింగ్ మ్యారేజ్ అనేది, మ్యారేజ్ ఒకవేళ లవ్ మ్యారేజ్ అనుకుంటే మంచి అడ్వైస్, ఎక్స్పర్ట్ అడ్వైస్ తీసుకొని అసలు నీకు లవ్ మ్యారేజ్ వచ్చొస్తుందా లేదా తెలుసుకున్న తర్వాతే ముందుకెళ్ళి తప్ప ఏదో బ్లైండ్గా వెళ్ళిపోతే మళ్ళీ ఆఫ్టర్ 1.5-2 ఇయర్స్ తర్వాత మళ్ళీ డివోర్స్ ఏదో ఒకటి పంచాయతీ అవుతుంది కంపల్సరీ. ఎంతమంది మేము చూడలేదు నా 13 సంవత్సరాల్లో. కాబట్టి ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఈ డేట్లో పుట్టిన వాళ్ళు ఇల్లు ఏదైతే మనం పాతది ఏదన్నా డిమాలిష్ చేసి గురుగారు కొత్తది కట్టాలనుకున్నట్టే డెఫినెట్లీ నువ్వు కడతావు. అయితే విదేశీయానం వెళ్ళే వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్త. ఈ టైంలో మనం విదేశీయానం 8 6 సంఖ్య డేట్ ఆఫ్ బర్త్ అంటే న్యూమరాలజికల్గా చాలా ఫ్రెండ్లీ సంఖ్య, కానీ 22 రిపిటేషన్ అనేది 4 అనేది అంత మంచిది కాదు. విదేశీయానం వెళ్ళినప్పుడు కూడా అనారోగ్య సమస్యలు అక్కడ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. జెంట్స్కి అయితే stomach, particular lower abdomen issues, appendix related issues అనేది ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి జాగ్రత్త. కన్సీవ్ అయ్యారు అంటే కొంచెం డాక్టర్ తోటి మంచి ప్రికాషన్ తీసుకోండి, ఒకటికి రెండు సార్లు తెలుసుకోండి. అక్కడ వాళ్ళతో కొంచెం మంచి గైడెన్స్ తీసుకున్నట్టయితే డెఫినెట్లీ సంతాన యోగం కూడా బాగుంది. అయితే ఈ టైంలో మాత్రం ఈ డేట్లో పుట్టిన వాళ్ళు డబ్బులు ఎవరికి బయట ఇవ్వకండి, చాలా గొడవలు అవుతాయి. అవి పోలీస్ కేసు దాకా అవుతాయి, అది కోర్టు కేసుల దాకా, లీగల్ దాకా కూడా వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి ఈ డేట్లో పుట్టిన వాళ్ళు మ్యాక్సిమం ఫైనాన్షియల్గా డబ్బు బయట ఇవ్వకండి. ఒకటే ఇస్తా అంటే మళ్ళీ అడగకుండా ఇచ్చేటట్టయితే ఇవ్వండి తప్ప, ఇచ్చి నేను ఇంట్రెస్ట్ ఎక్స్పెక్ట్ చేస్తాను మళ్ళీ తర్వాత నాకు డబ్బులు రావాలి అంటే మాత్రం డెఫినెట్లీ ఈ సంవత్సరం అనేది మీరు ఏదో రకమైన ఎలిగేషన్ ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి చిన్న ప్రికాషన్స్ తీసుకోండి, ఆ రెమెడీస్ ఫాలో అవ్వండి. డెఫినెట్లీ ఇంకా నేను చెప్పింది 10% మాత్రమే, 90% ఇంకా ఉంది. ఎందుకంటే వాళ్ళు మంచి ఒక ఎక్స్పర్ట్ని కలిసినప్పుడు ఇంకా మనకు డీటెయిల్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి మనకు ఒక రెమెడీస్ చెప్తారు. సో ఇది మనం న్యూమరాలజికల్గా ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ ఈ యొక్క 6, 15, 24 డేట్లు పుట్టిన వారికి. ఇంకా దీనికి సంబంధించిన ఇంకా ప్రికాషన్స్ ఉంటాయి, అది మీరు మంచి ఎక్స్పర్ట్ని కలిసి ఇంకా తెలుసుకున్నట్టయితే భవిష్యత్తు 2024లో మీరు అనుకున్న గోల్ మీరు రీచ్ అవ్వచ్చు.